Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya.
ఆయన చూపించమన్నారు, నేను చూసా.
ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మేమైతే రెడీ అయిపోయాం. అందరూ రెడీ అవుతూ అవుతూ ఉన్నారు. ఉండండి, మీకు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూపిస్తాను. ఇదిగోండి, మా అమ్మ ఈ స్టేజ్లో ఉంది.
ఈ స్టేజ్లో
స్టేజ్లో అంటే ఆల్మోస్ట్ అంతా రెడీ.
చాలా పెద్ద స్టేజ్.
నెక్స్ట్ నీ స్టేజ్ చూపిస్తాను.
నా స్టేజ్ చూపించాను.
ఇదిగో
చెల్లి చూడు.
చెల్లి, అందరు ఫుల్ లుక్లకి ఎలా ఉన్నాయో కిందకి ఎలా క్లియర్గా చూపిస్తానులేండి.
కాదు, నువ్వు ఫంక్షన్కి వెళ్తున్నావా ఆఫీస్కి
జస్ట్ ల్యాప్టాప్,
ఆఫీస్కి ఆఫీస్కి వెళ్తున్నానండి.
వెళ్తున్నావా?
ఎందుకంటే చెల్లికి ఆఫీస్ ఉంది కాబట్టి ల్యాప్టాప్ అది కూడా తెచ్చుకుంటుంది, ఎందుకంటే మళ్ళీ రెండు రోజులు ఉండాలి కాబట్టి.
ఇగో ఇలా చూడు, మా జాబ్లో మేమున్నాం.
మా అమ్మ కూడా తన పనిలో తను ఉంది, నేను కూడా నా పనిలో నేను I'm blogging. And పిల్లలు ఆల్రెడీ వాళ్ళు రెడీ అయిపోయారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముగ్గురు, అరే అది అడ్డు తీరా, ఇది చూడండి ముగ్గురు, ఇదిగోండి ముగ్గురు సేమ్ సేమ్ డ్రెస్సెస్ వేసుకొని వీళ్ళు కూడా రెడీ. చెన్ను హాయ్ చెప్పు, చూడు కెమెరాలో హాయ్ చెప్పు. హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పరా.
హాయ్ చెప్పు.
నువ్వు చెప్పు Saketh.
Hi, good morning.
Good morning. నువ్వు చెప్పు Samet.
Hi, good morning.
నువ్వు చెప్పు షన్ను. చెప్పు మరి,
Hi, good morning చెప్పు.
మరి బయటకు వెళ్తున్నాం మనం, చెప్పు త్వరగా. మావాడు దీర్ఘ ఆలోచనలో ఉన్నాడు, ఇప్పుడే లేచాడు కదా, కొంచెం ఆలోచిస్తున్నాడు చెప్పాలా వద్దానని. నానా నానేరి నాన్న బయట కూర్చుని పేపర్ చదువుకుంటున్నారా అనుకుంటా. బాబాయ్ రెడీ అవుతున్నాడు.
పిల్లల ముగ్గురిని చూపించావా?
ఆ చూపించాను, ఆడు ఎలా కూర్చుని ఉన్నాడు చిన్నగాడు అటు ఇటు కూర్చుని. అండ్ బాబాయ్ ఇదిగోండి, అదిగో హలో, రాత్రి రాత్రి వచ్చేసాడు.
అదిగో
సో పొద్దున్నే వెళ్ళిపోదాము.
ఆ ముగ్గురు ఒక దగ్గర ఉన్నారు చూసావా?
అక్కడే సోఫాలో కూర్చుని ఉన్నారు ముగ్గురు.
లేరు
నాన్న ఒకరు కనపడలేదు, నాన్న బయట మాట్లాడుతున్నట్టున్నారు మావయ్య తోటి. సో అదనమాట. ఇప్పుడు అందరూ రెడీ అయిపోయి బయలుదేరబోతున్నాం. ఎక్కడికి అంటే శ్రీకాకుళం. మా హైమత్ వాళ్ళు నరసన్నపేట కదా, సో అక్కడికి బయలుదేరబోతున్నాం అనమాట. అందుకే నేను నా లగేజ్ అంతా కూడా తీసుకుని వెళ్ళిపోతున్నాను. సో ఎవరి కాళ్ళు ఇదిగోండి, ఈ ప్యాకింగ్ ఎంతకీ అవ్వట్లేదు, ఈ పాప ఆఫీస్ ప్యాకింగ్.
ఏది మర్చిపోయినా ఇది మాత్రం మర్చిపోకూడదమ్మా.
సో అది మాత్రం మర్చిపోకూడదా. ఓకే, సో అది ఎవ్రీబడి is very హడావిడి హడావిడి. ఆ
చూస్తున్నాడు.
ఎదో గ్లాస్ చూడండి.
తమ్ముడిని ఎంకరేజ్ చేయడం కోసం రాత్రి నిన్న మొత్తం కారు కడిగేశారు నలుగురు కలిసి.
అడిగేశారా?
షన్ను నిన్న కార్ వాష్ చేశాం కదా,
అవునా? ఒకసారి చూపించదాన్ని కాదు,
బ్లాక్ కార్.
ఒకసారి చూపు.
తను ఏ కారు?
అవునా షన్ను, ఏ కార్లో ఏ కలర్ కార్లో వెళ్దాం?
ఏ కారు?
పైన అందదు అన్నమాట.
చెప్పు, మావాడు ఇప్పుడే లేచాడు, అందుకే ఫామ్లోకి రాలేదు అందుకని.
గుడ్ డాడీ కదా.
సరే తాగేసేయండి ముగ్గురు, తాగేసేయండి. పొద్దు పొద్దున్నే పాలు తాగుతున్నారు ముగ్గురు. ఏం చూడండి, వాళ్ళ నానమ్మ ముగ్గురికి సేమ్ సేమ్ బాటిల్స్లో వేసి ఇచ్చింది. ఏ తాగేసాను, వెళ్ళిపోదాం. బ్లాక్ కార్ బాబాయ్ కార్ తీస్తున్నాడు.
అండ్ నా ఫుల్ గెటప్ అయితే ఇలా ఉందండి. ఈ శారీ డ్రేప్ చేసుకున్నా, ఇది లైట్ గ్రీన్ అనమాట. లాస్ట్ టైం మమ్మీ హైదరాబాద్ వచ్చినప్పుడు నేను అమ్మ కలిసి షీ నీడ్స్కి వెళ్ళినప్పుడు కొనుక్కున్న శారీ ఇది. దానికి సింపుల్ జ్యువెలరీతో పేరప్ చేసి ఇలా రెడీ అయ్యాను. అండ్ నాకు బాగా నచ్చింది, మీకు కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకా టైం ఉందని చెప్పి పై ఎక్కి కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా క్లిక్ చేసుకున్నాను అనమాట. సో అంత బాగా నచ్చింది.
ఒళ్ళు అన్నీ సర్దేసుకొని ఏంటేంటేటో బ్యాగులు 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 బ్యాగులు, ఇదిగోండి ఇదో బ్యాగ్, అదో బ్యాగ్, ఈడో బ్యాగ్, ఆడో బ్యాగ్, కొత్త బ్యాగులు. అదిగోండి అక్కడ ఒక బ్యాచ్ వస్తుంది. నువ్వు ఎందుకే వాటిని అలా ఎత్తి పెట్టుకుని మరి వస్తారు? చెప్పులు చూడండి మా చెల్లి ఎలా పట్టుకుని వస్తుంది.
వాటర్ బాటిల్ పట్టుకున్నా.
జాగ్రత్త. ఇదంతా లగేజ్. ఇక్కడేమో నాన్న మొత్తం లగేజ్ సెట్ చేస్తున్నారు చైర్స్ కోసం. ఆ రోప్ పట్టుకుని లాగు, బ్లాక్ రోప్ పట్టుకుని లాగు, లాగు. అమ్మ ఇలా రెడీ అయింది. మొన్న అక్కడ మామయ్య వాళ్ళు పెట్టారు కదా హైదరాబాద్ వచ్చినప్పుడు మనం షాపింగ్ చేసాం కదా, చిల్లపల్లి వాసిని వాసిని సిల్క్స్లో కొత్తపేట, అందులో తీసుకుంది పట్టు శారీ, కుప్పడం పట్టు.
మామయ్య ఇది ఎక్కడ? వాసన కుప్పడం పట్టు శారీ
కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది.
బాగుంది.
అమ్మ అమ్మ నేను కూడా కట్టుకుంటా అమ్మ ఇది ఒకసారి.
చీర బాగుంది అంటే జాతీయ జాతీయమా?
అంటే లేదులే, కట్టుకుని ఒకసారి కట్టుకుని ఇచ్చేస్తారు అంతే.
ఓ సరే, రెండు సార్లు కట్టుకుని సరే ఓకే
నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది, నేను ఎప్పుడు ట్రై చేయలేదు కదా, I want to try. సూపర్గా ఉంది. ఆ పాప అది చూడండి,
సరే అయితే అన్నిసార్లు నేను ఒకసారి నేను కూడా పట్టుకొని
కట్టుకుంటా.
కట్టుకుంటావా? ఇంత కాంపిటీషనా? సరే.
ఎప్పుడు చూసినా నేను
ఓ ఇదిగోండి మా చెల్లెమో ఇది the new dress బాగుంది.
ఆ ముగ్గురు బహుశా
ఏది ఫ్లేర్ చూపించు.
నాయమ్మ నాయమ్మ నీ
బాబా
నా మమ్మ
నా అమ్మ
నా మమ్మ మెయిన్ క్యాండిడేట్ ఇప్పుడు దిగాడు. చలో రథసారథి,
రథసారథి.
కాదు.
బ్యాగ్
మా జీవితాలకే కాదు మా రథానికి కూడా నువ్వే సారథి బాబాయ్. నువ్వు మాకిచ్చిన వరం అబాబాబాబా అని మధ్యలో
బయటికి వెళ్ళకి
ఆ డోర్ తీయండి.
మీరు లేచి ఇది వేస్తే నేను తీస్తా.
ఆ గేట్. జాగ్రత్త, కేర్ఫుల్ ఎవ్రీ వన్.
ఎవరిదో ఫోన్ మోగుతుంది.
కాదు పట్ల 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 మా మేము మా journey స్టార్టింగ్ మా చెల్లి ఎదురు రావడంతో స్టార్ట్ అవుతుంది. ఏదైనా మా ఇంట్లో మా చెల్లి lucky charm.
Bye bye.
Bye bye.
Bye bye. చెల్లేది?
చెల్లి వస్తుందా? చెన్న అమ్మాయి అది.
అమ్మయ్య పదకొండు కనిపించింది.
సందులో ఉన్న ఆటోలు ఎక్కడ ఉండరు నాయన.
ఎక్కడా ఉండవు.
సో ఇదిగోండి ఎదురొచ్చి ఎక్కేస్తే journey అంతా సూపర్ గా జరుగుద్ది.
మమ్మీ ఎదురు
ఓకే అవును
జరిగే
ఏమవుద్ది ఏమవుద్ది?
జరుగుతుంది.
ఇదిగో ఆన్లో ఉంది.
నానా ఇదిగోండి నానా, నేను, చెల్లి.
హాయ్.
ఎవరైనా ఫస్ట్ నుంచి చూపిస్తారు, మేము మధ్యలో చూపిస్తాం అనమాట. ఫస్ట్ లాస్ట్ కాకుండా వెనకేమో the three musketeers ఏరి బుడిగాళ్ళు. ఇదిగోండి ముగ్గురు, అండ్ ముందు
బాటిల్ ఎక్కడ పాప?
ఈ పై పక్కన డోర్ లో స్పేస్ ఉంటది మా కిందకి.
అమ్మ, అండ్ ఇటువైపు బాబాయ్. సో అందరం కలిసి ఇప్పుడు స్టార్ట్ అయిపోయాం.
రోడ్డుకి అమ్ముతారు.
ఇదేంటిది ఆనందపురం. ఇదిగోండి మొత్తం ఫ్లవర్ మార్కెట్, ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఉన్నాయి.
అవి ఎలా అమ్ముతున్నారు?
ఫేమస్ ఫర్ ఫ్లవర్సా?
కాదు,
అవును,
ఓహో,
ఇక్కడ పూల మార్కెట్ ఉంటుంది, అమ్ముతారు.
ఓ వద్దు తల్లి.
ఓ మల్లెపూలు, విరజాజులు అన్ని కవర్లో వేసి అమ్మేస్తున్నారు.
సేమ్ కడియం లాగే ఉంది.
వద్దురమ్మ నా కోసం.
ఓహో, కడియం లాగానా?
ఈ పక్క నుంచే కదా రమ్ము,
స్ట్రైటే స్ట్రైటే.
straight straight straight
straight ఇటా
ఇటు కాదు బాబాయ్, బాబాయ్ ఇటు లెఫ్ట్ స్ట్రైట్.
ఇది ఇది ఇలాగా.
left.
Straight అంటారా?
ఇంకా ఎయిటీ కిలోమీటర్స్ అంట శ్రీకాకుళం.
అవునా? ఎంతసేపు పడుతుంది ప్రేమ?
ఇంకా one hour one and half అవర్లో వెళ్ళిపోతాము. అప్పుడు ఉమాగాడి ఇంట్లో ఫంక్షన్కి వచ్చినప్పుడు అయితే వైజాగ్లో టీ తాగాం, జస్ట్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్లో వెళ్ళిపోయాం అంతే శ్రీకాకుళం.
అవునా?
ఏ
ఏంటి బాబాయ్ అది, ఏంటి అది అంత స్ట్రాంగ్ ఏం తాగారబ్బా?
ఏంటి
మీకు అలా అర్థమైందా? ఏ సోది పిల్లల,
మరి గంటన్నర పట్టేది టీ తాగి నలభై నిమిషాలు వెళ్ళిపోయారంట.
ఏ పోవే.
అంత స్ట్రాంగ్ గా ఉందా అది?
మీకు అలాగ అర్థమైందా?
ఏంట్రా
ఆ ఏసీ పెట్టడికి ఏసీ రావట్లేదంట. ఒరే ఆ ఏసీ అంతా నాకు వచ్చేస్తుందిరా. ఎంత స్పీడ్లో వెళ్తున్నాం ప్రేమ?
చెల్లు
హండ్రెడ్
హండ్రెడ్ వెళ్తున్నావా
హండ్రెడా? హండ్రెడా?
ఏ చూపించాలా నీకు?
తెలియట్లేదా?
చూడు
లేదా?
ఎలా చూపిస్తావు?
ఫ్లాష్ తీయంగానే
యా యా హండ్రెడ్ వెళ్తున్నాం, హండ్రెడ్ వెళ్తున్నాం.
వెళ్తున్నాం వెళ్తున్నాం హండ్రెడ్.
ఏం
ఏమైంది?
గాలి వచ్చి అంత గాలి వచ్చేసింది బాబాయ్ మిర్రర్ చూస్తే. నీకు వచ్చిందా గాలి?
ఇక్కడ ఎయిర్పోర్ట్.
లాలే అంట
ఎయిర్పోర్టా?
ఇలాంటి
సో ఇప్పుడు ఎక్కడున్నామంటే
పాపా.
నైన్ టెన్ అయ్యింది, ఇంకో ట్వంటీ మినిట్స్ చూపిస్తుంది.
అంటే నైన్ థర్టీ.
అంటే నైన్ థర్టీ కల్లా వెళ్ళిపోతాం అనమాట.
ఓకే.
ఇప్పుడు వెళ్ళిన వెంటనే ముందు హైమత్ వచ్చి పరిచయం చేసుకో, అదే పలకరిస్తుంది కదా. అంత బాగున్నా బాగున్నా, ఇప్పుడే వస్తాను ఇప్పుడే వస్తాను, ఏ రెండు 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 టిఫిన్ ఎక్కడ
ఎక్కడికి?
ఈ ప్లేట్ నువ్వు తీసుకో, ఈ ప్లేట్ నువ్వు తీసుకో, అరే నువ్వు వాడేసుకోరా, నువ్వు
సాంబార్ ఎక్కడ ఉంది?
బాబాయ్ కాఫీ దొరుకుతుంది.
ఏ సాంబార్ వద్దు, సాంబార్
బాబాయ్ కాదు, హెల్మెట్ ఫంక్షన్ హాల్ ముందు భోజనాలు అక్కడ వనాలి వనాలి టిఫిన్లకి వెళ్ళిపోవాలి డైరెక్ట్ గా. అంటే పొద్దున్న స్టార్ట్ అయిపోయాం కదా, అందరూ ఆకలితో ఉన్నాం అనమాట.
ఆకలి
కాదే. హైమత్ ఏం చెప్పింది? ఫైవ్ కల్లా బయలుదేరండి, ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా వచ్చేస్తారు అని అంది.
అవును అవును,
మనోళ్ళు అందరూ బయలుదేరేసరికి ఈ టైం
మేము అందరం అనుకోని ఒకళ్ళొకళ్ళు అందరం బయలుదేరేసరికి లేట్ అయిపోయింది.
Nine thirty.
So nine thirty అవుతుంది. పైగా కార్లో కదా పొద్దున్నే ఎందుకు తినడం, తింటే మళ్ళీ ఏమన్నా నాజియా అనిపిస్తుంది ఏమోనని చెప్పి ఏం తినకుండా ఎంటీ
ఏమి తినకుండా
పాకిస్తాన్
స్టమక్ నిర్జల ఉపవాసం లాగా
నిద్ర. ఏ మేము కాఫీ తాగాము,
మీరు కాఫీ దగ్గర మేము తాగలేదు,
మేము తాగలేదు.
మీరిద్దరే ఏం తాగండి, పిల్లలు పాలు తాగారు.
అందుకే మేము వెళ్ళంగానే ఫస్ట్ ప్లేట్ ఇచ్చుకుని వెళ్ళిపోదాం అంతే. సార్ వన్నాళ్ళు అక్కడ సార్.
కాదు, హైమత్ ఏమో అందరికి పరిచయం చేస్తా ఉంటుంది అనమాట.
నాకేమో
ముందర మనారా.
ఇగో మా మేనకోడళ్ళు వీళ్ళు ఏరే అని అంటే లేరు అక్కడ.
ఇక్కడ వస్తున్నాం వస్తున్నాం,
వాళ్ళు ఇక్కడెక్కడ లేరు, భోజనాల దగ్గర ఉన్నారు.
చెల్లి ఇడ్లీ వేసుకోవే, వడ వేసుకోవే.
వేడి వేడిగా ఉంది, బాగుంది.
ఏ మైసూరు బజ్జీ బాగుంది పుల్లగానే.
అప్పుడు మొత్తం తిని ఆత్మారాముడు శాంతించాక అప్పుడు ఇప్పుడు చెప్పండి, ఇందాక ఎవరండి పలకరిస్తున్నారు, కమాన్ ఇప్పుడు రండి.
ఓపిక తెచ్చుకుని మీ వీడియోస్ చూస్తామండి అంటే ఒక నిమిషం నెట్ తినేసి మనం ముచ్చట్లు పెట్టుకుంటాం.
అమ్మ మీ ఫ్యామిలీ అమ్మ కాదే, ఫస్ట్ గేటు దగ్గర ఎవరన్నా పలకరించి అమ్మ మేము కూడా మీ ఫ్యామిలీ అమ్మ అంటే ఓకే అండి టిఫిన్ టిఫిన్ ఏమన్నా అరేంజ్ చేస్తారా అంటే మేము ఫంక్షన్కి వచ్చామంటే మేము ఎందుకు అరేంజ్ చేస్తాం.
మరి ఫ్యామిలీ అన్నారు.
ఈ ఆకలి సామ్రాజ్యాల్లాగా అయిపోయారమ్మా.
మోస్ట్లీ ఇంకో పావు గంటలో వెళ్ళిపోతాం.
అమ్మయ్య నీ గోల మీరు.
షార్ట్ నోటీస్. ఓకే ఓకే, మళ్ళీ ఇస్తాను.
అయిపోయిందా? అయిపోయిందంటే
అయిపోయిందా?
కట్ చేయ
ఇప్పటి వరకు
కట్ చేసావా?
అయ్యయ్యో.
కాదే నీ కొడుకు అంత సైలెంట్ అయ్యాం కదా సడన్ గా, నీ కొడుకు గుర్రు కొడుతున్నట్టున్నాడు అంటే అవును బాగా కొడతాడు అంటాను. నేను పొగడలేదే.
నేను మాత్రం అలాగే బీ పాజిటివ్ అమ్మా.
అవును ఆడు బాగా కొడతాడు. అబ్బో ఏ ఏంటి నీ కార్ మధ్య మధ్యలో టింగ్ టింగ్ అని అంటుంది?
అంటే ఫస్ట్ ఎయిటీ కిలోమీటర్ స్పీడ్ దాటామనుకో టింగ్ టింగ్ అని కొంచెం గ్యాప్ ఇచ్చి అంటా ఉంటది.
ఓకే
అదే హండ్రెడ్ టచ్ అయింది అనుకో టింగ్ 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 అని వెంటనే అంటది.
ఓకే
అదే వన్ ట్వంటీ టచ్ అయిపోయింది అనుకో గుయ్యమరో గుయ్యమరో.
అలా అంటదమ్మా.
ఆంజనేయ స్టాచ్యూ అది.
ఏది స్టాచ్యూ?
ఆ, నా కొడుకు ఉంటే హైఫై జేజీ హైఫై జేజీ అంటాడు. హనుమాన్ ఎలా ఉంటారు కదా, హైఫై జేజీ కావాలమ్మా.
హనుమాన్. ఓహో,
మీ నీ కొడుకు చేత
వచ్చేప్పుడు అయితే దారి తిరుగున్నాడు.
ఇదిగో టోల్ ప్లాజా
ఒక జనగణమన, ఒక వందే మాతరం,
ఉమ్. ఏ హనుమాన్ చాలీస్ కూడా పాడుతున్నాడు.
హనుమాన్ చాలీసా కూడా పాడాడు మొన్న.
హనుమాన్ చాలీసా కూడా వచ్చిందమ్మా.
అవును,
కానీ అది హనుమాన్ చాలీసా అని మనకు తెలియదు.
తెలీదు,
ఆ, అది చెప్తే గానీ అర్థం కాదనమాట.
అరబిక్ లో పాడుతున్నాడు హనుమాన్ చాలీసా.
రోడ్డు చూడు ఎంత పెద్దది ఉందో.
ఉమ్,
ఇది ఏదో దీనిపైన నది పైన.
ఉమ్, ఉమ్.
ఎర్ర
ఎలా వచ్చింది ఆడి
ఉన్నాయి రోడ్లు భలే ఉన్నాయి కదా, అందుకే రోడ్లు ఖాళీగా ఉన్నాయి, రోడ్లు విశాలంగా ఉన్నాయి, కారు ఖాళీగా ఉందని వేసుకుని వచ్చాం మనం అందరం.
ఆ అవును, లగేసుకున్నది అందరూ తలా కారు వేసుకుని వచ్చాం.
అదిగో అదిగో వెళ్ళిపోయినాయి ఆల్రెడీ ఆ కార్లు వెళ్ళిపోయినాయి.
మనోళ్ళు ఆల్రెడీ ముందు వెళ్ళిపోయారు, మేము వెనకాల ఉన్నాం.
టోల్ వచ్చిందే ఇప్పుడు.
అవును, ఏం భయపడకు, నేను ఉన్నాను కదా, నువ్వు పోనిచ్చే చెప్తాను.
పర్లేదు దాటుకుని వెళ్ళు.
అది ఆడాకనే ఎక్కిద్దాం.
అబ్బబ్బబ్బా అది కాదే
దారి కోసం అడిగాడు, నా పేరు చెప్పాడా వదిలేస్తాడు.
సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలని చెప్పిందిరా.
ఇప్పుడే కాదు టోల్ దాటాలి.
ఇప్పుడే కాదు ఇప్పుడే కాదు.
దాటాలి.
టోల్ దాటక ముందే సర్వీస్ రోడ్ పెట్టేస్తే అందరు తుర్రమని అందులోకి వెళ్ళిపోతారు అంతే, టోల్ కట్టాల్సిన పని లేదని.
ఉమ్,
నిజమే కదా.
ఉమ్.
కరెక్టే కదా పాయింట్.
ఈ జాయింట్ ఉన్న పాయింట్
అక్కడికి వెళ్ళి నేను ఇలా చూస్తాను అంతే, వెంటనే అడిగి గేట్ ఓపెన్ చేస్తాడు చూడండి, కంటి చూపుతో గడగడలాడిపోవాలి ఇప్పుడు.
అవునా,
లేదే బ్రేక్ పడ్డదే.
కాదు చూడు, ఇప్పుడు నేను ఇప్పుడు లుక్ ఇస్తా చూడు. ఏ one two three four five six seven ఆడదే.
అంటే లుక్ ఎంతసేపు
ట్రావెల్ అవడానికి టైం పట్టింది.
అంటే ఇక్కడ నుంచి కొంచెం ట్రావెల్ చేసుకుంటూ మధ్యలో గాలి వచ్చింది, అటు ఇటు ఊగి.
అటు ఇటు ఓపెన్ అయిందా లేదా చూడు మరది.
నయం టెన్ లోపు అయ్యింది. హండ్రెడ్ వరకు
నేను మూడు లెక్కెట్టే లోపల తీస్తాడు అనుకున్నాను, ఆడు తీయలేదు, అందుకే నాలుగు ఐదు ఆరు అనుకుంటే. ఈ బాబు ఏంటి హెల్మెట్ పెట్టుకోకుండా అటు ఇటు లేన్లు మారిపోతున్నాడు తగ.
టింగమని కొడుతుంది ఎయిటీయా?
ఎయిట్
ఎయిట్, అందుకే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి సౌండ్ వస్తుంది.
అందుకనే టింగ్ ఏ ఆ బోర్డు చదవే, ఏ ఊరు?
ఏంటది? బో
ఎబ్బో
చదవండి. బొడ్డ వలస,
ఎందుకే ఇలాగ పలకలేనంటే కష్టమైన పేర్లు పెడతారు.
బొడ్డ వలస అంట. పర్లాకిమిడి,
పల్లా కిమిడి.
అది బాగానే ఉన్నదా?
ఏదో
అది
టెక్కలి.
కిచడీలా ఉంది.
ఫైనల్గా మేమైతే ఫంక్షన్ హాల్కి రీచ్ అయిపోయామండి. డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాం అనమాట. అసలు journey చేసినట్టు కూడా తెలియలేదండి, చాలా క్విక్గా అయిపోయింది. అంటే కొన్ని కొన్ని journeys you never want to end it అంటారు చూడండి, అంటే when you travel with your loved ones. So అలాగ మేము కంటిన్యూగా జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ అలాగా గోలగోల చేసుకుంటూ వచ్చాము. అసలు journey చేసినట్టు కూడా తెలియదు, ఏంటి ఇంత త్వరగా వచ్చేసామా అని అనిపించింది. అప్పుడే వచ్చేసిందా, ఇంకా ఉంటే బాగుండు అని అనిపించింది ఫర్ ఏ చేంజ్. ఎందుకంటే నేను లాంగ్ డ్రైవ్ జనరల్గా ఇష్టపడను, బట్ మన ఫ్యామిలీతోటి మనం హ్యాపీగా వెళ్ళేటప్పుడు you never want to end it కదా. సో అలా అనిపించింది, ఇంకొద్దిసేపు ఉంటే బాగుండు journey అని. సో ఫైనల్గా అయితే వచ్చేసాము. So that's it for today friends. See you all in another video. Bye.